No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూస్తున్న కోడిపుంజు వచ్చేసి కాకి నెమలి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకి నెమలండి. mettavaatam కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. కోడిపిల్ల అయితే మంచి సైజు, చాలా బాగుంటుందని చెప్పి వివరించారండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీటికి సంబంధించిన పర్ఫార్మెన్స్ వీడియోస్ అయితే మన గ్రూప్లో పెట్టడం జరిగిందండి. ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. కోడిపిల్ల యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకినెమలి, ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు వచ్చేసి మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పద్నాలుగు నెలలు ఫ్రెండ్స్. ఎత్తు వచ్చేసి ఇరవై మూడు, బరువు మూడున్నర, వయసు పద్నాలుగు నెలలు, అంటే సంవత్సరం రెండు నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. కోడిపిల్ల పర్ఫార్మెన్స్ బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించారండి. అడ్రస్ వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా నందిగామ ఫ్రెండ్స్. ఎన్టీఆర్ జిల్లా నందిగామ నుండి బ్రదర్ శరత్ గారికి సంబంధించిన కోడిది. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి, పాసిబిలిటీ ఏరియాస్కి ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. కోడిపిల్ల కాస్ట్ వచ్చేసి ఆరు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. సిక్స్ థౌజండ్ రూపీస్గా చెప్తున్నారండి. కావాలి అనుకున్న వారు మాత్రమే టైటిల్లో ఉన్న నెంబర్ని అయితే సంప్రదించండి. కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.